హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి ఇంకో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. మన ఛానల్ ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నారు అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి వీడియో అయితే చేశాను, ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తే మంచిగా వీడియోస్ చేయాలి అని అనిపిస్తుంది. సో సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీరు నాకు చేసే యూజ్ ఏంటి అంటే ఒక లైక్ ఇవ్వండి. సో లైక్ ఇవ్వడం వల్ల మన ఛానల్ ఇంకా బాగా గ్రో అవుతుంది. సో లైక్ ఇవ్వండి ప్రతి ఒక్కరూ, అలాగే ఎండ్ వరకు చూడండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి ఈ వీడియో మీద మీకు ఏమనిపించింది ఏంటి అనేది. సో నేను ఎలాంటి కంటెంట్ చేయాలి అనేది కూడా మీకు ఏదైనా ఐడియాస్ ఉంటే కామెంట్లో పెట్టండి. సో నేనైతే చేస్తాను. సో ఈరోజు ఈ వీడియో ఏంటి అంటే social media వల్ల మనకి ఇంత నష్టాలా అనేది ఈ వీడియోలో మీకు చెప్తాను. సో social మీడియాలో మంచి ఉంది, చెడు ఉంది. ఫస్ట్ మంచి కన్నా చెడు గురించి మాట్లాడుకుందాం. సో చెడు అంటే మనకి ఏదో మరి బ్యాడ్ అనేం కాదండి. సో మనకు తెలియకుండానే మనం ఒక ట్రాప్లో పడిపోతున్నాము. ఫర్ సపోజ్ ఒక మొబైల్ ఉంది మన దగ్గర, రీఛార్జ్ చేసుకుంటాము. సో రీఛార్జ్ చేసుకొని సైలెంట్గా ఉండం కదా, నెట్ వాడతాము. సో యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రాము అని చెప్పి ప్రతి ఒక్క social media ప్లాట్ఫామ్ని అయితే యూజ్ చేస్తాము. అలా అది కూడా కాకుండా ఎక్స్ట్రా అయితే మనం పే చేసి నెట్ఫ్లిక్స్, ఆహా, అమెజాన్ ప్రైమ్ ఇట్లా ఎక్కువ యాప్స్ మనం రీఛార్జ్ చేసి పెట్టుకుంటాము. సో ఇవన్నీ మనీ వేస్టెడే అనమాట. సో మనం ఎప్పుడో వాళ్ళు ఒక ప్లాట్ఫామ్ మనకి ఎంటర్టైన్మెంట్ కోసం వాళ్ళు తీసుకొచ్చి పెడతారు, కానీ మనం అనవసరంగా రీఛార్జీలు చేసుకొని సోషల్ మీడియాలో టైం అయితే వేస్ట్ చేస్తూ ఉంటాము. సో ఇంట్రెస్ట్ అంతా మూవీస్, వెబ్ సిరీస్ మీదనే ఉంటుంది. సో కెరీర్ గురించి ఇప్పుడే చదువు అయిపోయి జాబ్స్ గురించి ఆలోచిస్తున్న వాళ్ళకి ఇలాంటి social media ట్రాప్లో పడిపోయారనుకోండి, ఓవరాల్గా మన లైఫ్ అంతా దీని చుట్టూనే తిరుగుతూ ఉంటుంది. సో అలా కాకుండా మనం ఫస్ట్ కెరియర్ మీద ఫోకస్ చేయండి. స్ట్రెస్ రిలీఫ్గా ఉండటానికి ఇలాంటి యాప్స్లో చూసుకోవచ్చు, కానీ మరి కెరియర్ అంతా ఇందులోనే పెట్టేయద్దు. సో ఇంట్రెస్ట్ రాకపోవడము, మొబైల్ యూసేజ్ ఎక్కువైపోవడము, నిద్ర పట్టకపోవడము, ఇలా చాలా అయితే కారణాలు అయితే అవుతూ ఉంటాయి. యూత్ ఫస్ట్ అయితే మీ కెరియర్ మీద మీరు ఫోకస్ చేయండి. కెరియర్ మంచిగా ఉంటేనే నెక్స్ట్ మీ లైఫ్ అనేది బాగుంటుంది. సో ఇలాగా మనం మనీ వేస్ట్ చేసుకొని మరి మన లైఫ్నంతా ఇందులో పెట్టేస్తున్నాము. దీని మీద ఉన్న ఇంట్రెస్ట్ మనకి కెరియర్ మీద లేకుండా పోతుంది. సో అందుకే మీరు ఫస్ట్ మీ కెరియర్ని ఫస్ట్ ఫోకస్ చేసుకోండి. ఆ తర్వాత ఇది ఎంటర్టైన్మెంట్ పర్పస్ కోసమే మీరైతే వాడండి, అంతేకాని మనీ వేస్ట్ చేసుకొని రీఛార్జీలు చేసుకొని రోజంతా ఈ ట్రాప్లో పడిపోయి 24 అవర్స్ మీరు ఎంటర్టైన్ అవుతూ ఉంటే మీ లైఫ్ అంతా కంపల్సరీ మీరు ఎంటర్టైన్ అవుతారు, బాధలతో ఎంటర్టైన్ అవుతారు. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇప్పుడే చదువు అయిపోయింది, మీకు కెరియర్ మీద మీరు ఫోకస్ చేయాలి అనుకుంటే ఇవన్నీ పక్కన పెట్టేసి ఫస్ట్ కెరియర్ ఫోకస్డ్ వీడియోస్ చూడండి, మీరు ఎడ్యుకేట్ అవ్వండి. సో మనీ ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఎలా మనం మనీని డబుల్ చేసుకోవచ్చు అనే దాని మీద మీరైతే ఫోకస్ చేయండి. అంతేగాని శాలరీ రాగానే ఈఎంఐస్ కట్టేసి ఈఎంఐస్తో కొంచెం అమౌంట్ మిగిలిన తర్వాత ఇలాంటి యాప్స్లో రీఛార్జ్ చేసి పెట్టుకొని మంత్ అంతా ఇందులోనే మీరు మనీని అయితే ఇరికిచ్చేసుకొని, సో రీఛార్జ్ చేశాం కదా అని ఓపెన్ చేసి చూసుకుంటూ ఉండొద్దు, ఓకేనా? సో మీకు మీ కెరీర్ రిలేటెడ్గా మీరు ఏదైనా చెయ్యాలి అంటే ఫస్ట్ ఇలాంటి యాప్స్ అయితే కట్ చేసేసి మీరైతే లైఫ్లో కెరీర్ మీద అయితే ఫోకస్ చేయండి, ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి షాపింగ్ యాప్స్. షాపింగ్ యాప్స్ ఉండడం వల్ల మనం ప్రతిదీ చూస్తాము, ఆఫర్స్ ఉంటాయి, వాళ్ళు కంపల్సరీ ఆఫర్స్ పెడతారు, వాళ్ళది ఒక ట్రాప్ కొనాలి అన్నట్టుగా. సో మనం అవసరం ఉన్నా లేకున్నా అయితే కొనేస్తూ ఉంటాము, కళ్ళకు నచ్చిందల్లా కొనేస్తాము. సో ఆ తర్వాత మనీ అనేది వేస్ట్ అవుతుంది, ఇంట్లో వాడకుండా పడేస్తాం. అంతేగాని మీకు ఏది అవసరమో, ఏది మీకు ఖచ్చితంగా అది లేకపోతే నా లైఫ్ ముందుకు వెళ్ళదు అనేది తెలుసుకోండి ఫస్ట్. అలాంటి వాటి మీదనే మీరైతే ఫోకస్ చేయండి. అంతేగాని మీ కళ్ళకు కనిపించిందంతా తీసి పెట్టుకున్నారనుకోండి, మీకు లేడిపోని బడన్ అయితే అయిపోతుంది. సో మీ దగ్గర మనీ ఖర్చు అవడం మాత్రమే మీకైతే మిగులుతుందన్నమాట. సో అంతేకాని మీకు హ్యాపీనెస్ కూడా ఉండదు. ట్రస్ట్ మీ, ఒకసారి మీకు నీడ్స్ ఏది, వాంట్స్ ఏది అనేది మీకు మీరే డిసైడ్ అవ్వండి. ఎవరో చెప్తే మీకు తెలీదు, మీకు మీరే రియలైజ్ అయ్యి రాసుకోండి మీకు ఏది అవసరము ఏది అవసరం లేదు అని మీరే డిసైడ్ అయిపోండి. షాపింగ్ చేయాలి అనుకున్నప్పుడు ఒక 1 to 2 weeks కార్ట్లో వేసి పెట్టి చూడండి, వెయిట్ చేయండి. ఏ వస్తువుని కొనాలన్నా కొంచెం వెయిట్ చేస్తే మీకైతే అర్థమవుతుంది ఏది మీకు అవసరము, ఏది మీకు అవసరం లేదు అని చెప్పేసి. నెక్స్ట్ వచ్చేసి సేవింగ్స్, కెరీర్ రిలేటెడ్ వీడియోస్ అయితే ఎక్కువ చూడడానికి ట్రై చేయండి. మనీ ఎక్కడ మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తే మనకి ఎలా మనీ అయితే డబుల్ అవుతుంది, ఇన్వెస్ట్మెంటెడ్ వీడియోస్, ఎడ్యుకేట్ అవ్వాలి మీరు మనీ విషయంలో కానీ కెరియర్ విషయంలో కానీ ఎడ్యుకేట్ అవ్వడం ఇంపార్టెంట్. సో అలాంటి వీడియోస్ మీద ఇంట్రెస్ట్ చూపించండి. సో మీరు ఇంట్రెస్ట్ చూపించి వాళ్ళని ఎంకరేజ్ చేస్తే వాళ్ళు ఇంకా మంచి వీడియోస్ అయితే మీతో షేర్ చేయడానికి ట్రై చేస్తారు. సో అలాంటి వాళ్ళని కంపల్సరీ ఎంకరేజ్ అయితే చేయండి, ఇంట్రెస్టింగ్గా చూడండి. మీరు ఒక విషయం నేర్చుకుంటారు, మనీ ఎలా సేవ్ చేయాలి, వాళ్ళ లైఫ్లో వాళ్ళకి జరిగిన ఇన్సిడెంట్సే ఇలా సేవింగ్స్ రూపంలో చెప్తూ ఉంటారు. సో దానివల్ల మీరు ఏదో ఒక విధంగా ఎడ్యుకేట్ అయితే అవుతారు. సో కాబట్టి ఎడ్యుకేటెడ్ వీడియోస్ అయితే మంచిగా ఇంట్రెస్టింగ్గా మీకు ఉంటుంది. ఫస్ట్ అయితే వాళ్ళని ఎంకరేజ్ అయితే చేయండి. నెక్స్ట్ ఎంటర్టైన్ అవుతూ మనకు తెలియకుండానే మనీ ఖర్చు చేసేస్తూ ఉంటాము. ఫర్ సపోజ్ ఒక షాపింగ్ వీడియో మీరు చూశారు, ఒక అమ్మాయి ఒక మంచిగా శారీస్ అలాగే బ్రాండెడ్ ఐటమ్స్ అన్నీ మీకు చూపిస్తుంది. మీకేమనిపిస్తుంది? ఆటోమేటిక్గా మీ మైండ్ చెప్తుంది వెళ్ళి కొనండి, బాగుంది కొందాము అని చెప్పి. సో ఆటోమేటిక్గా మీరు ఆ లింక్ ప్రెస్ చేసుకొని వాళ్ళు పెట్టిన ఐటెంని కంపల్సరీ కొనడానికి అయితే ట్రై చేస్తారు. సో అందరి మా హ్యూమన్ మెంటాలిటీ అంతే అండి. సో కాబట్టి అలా ఎంటర్టైన్ అవ్వండి అంతే, కానీ మనీ మాత్రం ఖర్చు చేయొద్దు.
నెక్స్ట్ వచ్చేసి బెట్టింగ్ యాప్స్, బ్రాండ్స్ పిచ్చి మనకి పెట్టేస్తూ ఉంటారు. ఆ బ్రాండ్ బాగుంది, ఈ బ్రాండ్ బాగుంది, అలాగా మనకు బ్రాండ్స్ మీద మనకు తెలియకుండానే ఒక గ్రిప్ అనేది వచ్చేస్తూ ఉంది, ఒక ఇష్టం అనేది పెరిగిపోతూ ఉంటుంది. సో బెట్టింగ్ యాప్స్ వల్ల మనీ పోగొట్టుకోవడము, మన తాహతకు మించి అప్పు చేసి మరి బెట్టింగ్ యాప్స్లో పెట్టేయడము. ఇప్పుడు క్రికెట్ బెట్టింగ్ చాలా ఎక్కువ అయిపోతూ ఉంది. క్రికెట్ బెట్టింగ్ చేయడము, ఇలాగ మనీ అయితే వేస్ట్ చేస్తూ ఉంటారు. ఫ్రెండ్స్ ఫ్రెండ్సే చిన్నగా స్టార్ట్ అవుతుందండి ఈ బెట్టింగ్ అనేది, మళ్ళీ పెద్ద అమౌంట్ అయితే మీరు లాస్ అవుతారు. సో బెట్టింగ్ యాప్స్కి అయితే అసలు పోవద్దు. నెక్స్ట్ వచ్చేసి బ్రాండ్స్ గురించి అసలే ఆలోచించొద్దు. ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, ఒక శాలరీతోనే ఒక లైఫ్ అంతా గడుస్తుంది అంటే, సో అలాంటి వాళ్ళకి ఈ బ్రాండ్స్ పిచ్చి అయితే అసలు వద్దు. సో మన లైఫ్ బాగుండాలి, మనం చనిపోయేంత వరకు డబ్బులకి ఏ లోటు ఉండకూడదు అంటే ఇవన్నిటికీ దూరంగా ఉండాలి. బ్రాండ్స్ అని, ఐఫోన్స్ అని వీటి మీద అంతా మోజు అస్సలు ఉండకూడదు. సో అన్నెసెసరీగా మనం ఏ డబ్బులు ఖర్చు చేయకూడదు. అన్నెసెసరీ వాటి మీద టైం అనేది వేస్ట్ చేయకండి. మీకు ఏది అవసరమో దాన్ని మాత్రమే మీరు ఏ టైం అయినా కానీ మనీ అయినా కానీ దాని మీదనే మీరు స్పెండ్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ ఇలా ఎంతమంది సరైన విధంగా వాడుతున్నారో ఒకసారి ఆలోచించుకోండి. మీరే అనుకోవచ్చు, మీరే కదండి సోషల్ మీడియాలో వీడియోస్ పెడుతున్నారు అంటే ఏదో ఒక ఎడ్యుకేట్ అవుతారు, ఏదో ఒక విధంగా మీరు నేర్చుకుంటారు, ఎంటర్టైన్ అవ్వండి, తప్పులేదు. కానీ అదే విధంగా 24 అవర్స్ ఇందులోనే పడి కొట్టుకున్నారనుకోండి, రేపు మీ లైఫ్ అంతా నరకంగా ఉంటుంది. సో 20-30స్లో మీరు ఎంత టైం వేస్ట్ చేస్తారో 40-50స్లో మీరు అంతకంతకు అనుభవిస్తారు. సో కాబట్టి ఇలాంటి ట్రాప్స్లో పడిపోకుండా వాళ్ళ లైఫ్ బాగా రిచ్గా బతుకుతూ ఉంటారు. సో అలాంటి వాళ్ళే ఇలాంటి వాటిలో ఎక్కువ మీకు ఇన్వాల్వ్ అయ్యి చూపిస్తూ ఉంటారు. కానీ మీరు ఆ లైఫ్ని మీరు రోల్ మోడల్గా తీసుకొని లైఫ్ అంతా వాళ్ళలాగా బతకాలని ఒక ఆలోచనలోనే పడిపోకుండా, సో మనం వాళ్ళలాగా బతకాలి అంటే మనం ఏం చెయ్యాలి, మనం ఎలా మనీని సంపాదించాలి, ఎక్కడ మనం ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనేది ఫస్ట్ అయితే తెలుసుకోవాలి. నెక్స్ట్ ఫేక్ పీపుల్ని ఎంకరేజ్ చేయొద్దు. సో ఇప్పుడు రీసెంట్గానే చూస్తున్నాము డాక్టర్స్ ఫేక్ అని, డైటీషియన్స్ ఫేక్ అని చెప్పి. సో అలాంటి ఫేక్ పీపుల్ని ఎంకరేజ్ చేసి అర్హత లేని వాళ్ళకి హైప్ ఇచ్చి లైక్లు ఇచ్చి మనమే ట్రాప్లో అయితే పడిపోతున్నాము మనకు తెలియకుండానే. సో అందుకే చెప్తున్నాను, ఎవరు మంచి అంటే ఎవరు మనకి మంచి చేస్తున్నారు, ఎవరు మనకి మన లైఫ్ని సరైన విధంగా పెడుతున్నారు అనేది ఫస్ట్ అయితే తెలుసుకోండి. నాకు తెలిసినంత వరకు సోషల్ మీడియాలో కనిపించేది ఏది నిజం కాదు, ఓన్లీ ప్రమోషన్స్ అలాగే కొలాబరేషన్స్ మాత్రమే మీకు కనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి బిజినెస్ ట్రిక్స్. సో ఇదే తప్పించి ఇంకేమీ మనకు సోషల్ మీడియాలో నిజమైతే కనిపించదండి. వాళ్ళ లైఫ్ చాలా ఉంటుంది, మనం చూసేది ఓన్లీ 10 minutes, 20 minutes, 1 minute video మాత్రమే. సో వాళ్ళ ట్రాప్లో మనం పడిపోతే మన లైఫ్ అంతా మనమే వేస్ట్ చేసుకున్న వాళ్ళం అవుతాము. సో మన టైంతో పాటు మనీ కూడా వేస్ట్ చేయకుండా ఉండాలి అంటే ఫస్ట్ కెరీర్ మీద ఫోకస్ చేసుకొని మనీ సంపాదించుకొని మనం హ్యాపీగా ఉన్నాము అంటేనే సోషల్ మీడియాలో స్పెండ్ చేయండి, పర్లేదు. సో కొంచెం ఎంటర్టైన్ అవ్వండి, ఎడ్యుకేట్ అవ్వండి, సేవింగ్స్ గురించి నేర్చుకోండి, అలాగే వంటలు నేర్చుకోండి, పర్లేదు. కానీ ఇలాగా ఒకే లైఫ్ కాదు, సోషల్ మీడియాలోనే బతికేయడం కాదు కానీ సో మన లైఫ్ కూడా ఉంది అని గుర్తుపెట్టుకోండి. సో మీకు అవసరం ఉంది అంటేనే ఏది వస్తువైనా కొనండి, అంతేగాని వాళ్ళ మీద ప్రేమతోనో అభిమానం మీదనో కొనద్దు. సో ఎవరికి మనీ ఊరిక రాదు. సో కాబట్టి వాళ్ళు బిజినెస్ చేస్తారండి, అది వాళ్ళ టెక్నిక్స్. వాళ్ళు ఇప్పుడు ఒక 1 lakh సబ్స్క్రైబర్స్ని బిల్డ్ చేసుకున్నారు కాబట్టి కంపల్సరీ బిజినెస్ అయితే చేస్తారు. ఎందుకు చేస్తారు? వాళ్ళ మనీ వాళ్ళకి బిజినెస్ అవ్వాలి, వాళ్ళు మంచిగా గ్రో అవ్వాలి అని వాళ్ళు చేస్తూ ఉంటారు. కానీ మీకు అవసరం లేకపోయినా శారీస్ బాగున్నాయనో, పికిల్స్ బాగా టేస్టీగా ఉన్నాయనో కొనేసి పెట్టుకుంటాము. వాళ్ళేమో లక్షలు కోట్ల అకౌంట్లో వేసుకుంటారు. మనకేంటంటే ఉన్న డబ్బులు వాళ్ళకి ఇచ్చేసి మనమైతే నెక్స్ట్ ఇంకో నెలకి ఎలా మనం సంపాదించాలి అని ఆలోచిస్తూ ఉంటాము. సో అలా కాకుండా ఇలాగ మనకు తెలియకుండానే మన మైండ్ ఒక ట్రాప్లోకి వెళ్ళిపోతుంది. సో అది చాలామంది రియలైజ్ అవ్వరు. రియలైజ్ అయ్యే టైంకి మనమైతే వాళ్ళ చేతిలో చిక్కుకుపోతాము. సో అలా కాకుండా మనకి ఏది అవసరమో మనకు మనమే తెలుసుకోవాలి. సో సోషల్ మీడియాని మనం ఎంత అవసరమైతే అంత అవసరం వరకే వాడుకోవాలి. ఓన్లీ ఎంటర్టైన్ అవ్వండి, ఎడ్యుకేట్ అవ్వండి, బ్రాండ్స్ గురించి తెలుసుకోండి, బిజినెస్ చేయడం నేర్చుకోండి, ఏదైనా మీకు తెలియంది నేర్చుకోండి. అంతేగాని వాళ్ళ నుంచి మనం వాళ్ళలాగా మనం బతకాలి అని చెప్పి మనల్ని వాళ్ళు పోల్చుకొని బాధపడుతూ డిప్రెషన్లోకి వెళ్ళి మనం కూడా అలాగే బతకాలి అని చెప్పి అవసరం ఉన్నా లేకున్నా వస్తువులన్నీ కొని ఇంట్లో పెట్టుకొని సో మళ్ళీ నెక్స్ట్ ఆ మనీని తిరిగి కట్టలేక ఇబ్బంది పడుతూ ఉండొద్దు. సో వాళ్ళకన్నీ ఫ్రీగా వస్తాయి, అది వాళ్ళు చెప్తారు, ఒక్కొక్క వీడియోలో వాళ్ళే చెప్తారు మాకు ఫ్రీగా వస్తున్నాయని చెప్పి. సో అదైతే మీరు ఫస్ట్ తెలుసుకోండి, ఏది ఫ్రీగా వస్తుంది, ఏది వాళ్ళు డబ్బులు పెట్టి కొంటారు అని చెప్పి. సో ప్రతి ఒక్కరి లైఫ్ ఒకలాగా ఉండదు, ఒక్కొక్కరి లైఫ్ ఒకలాగైతే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి లాభాలు చూద్దాం. సో ఒక సెర్చ్లో అన్నీ తెలుస్తున్నాయి మనకి. సో ప్రతి ఒక్కటి మనకు మొబైల్లోనే తెలిసిపోతుంది, మనం ఎలా బతకాలో తెలుస్తుంది, ఎక్కడికి వెళ్ళాలో తెలుస్తుంది, మనం ఏ రూట్లో వెళ్ళాలన్నా గూగుల్ మ్యాప్స్ చూపిస్తుంది. సో ప్రతిదీ మనకైతే మొబైల్లోనే కనిపిస్తుంది. ఏదైనా మనం తెలుసుకోవాలంటే గూగుల్లో సెర్చ్ చేస్తే ప్రతిదీ మనకు తెలిసిపోతుంది. ఎంటర్టైన్ అవుతున్నాం, స్ట్రెస్ఫుల్ లైఫ్లో నుంచి కొంచెం రిలాక్సేషన్ అయితే వస్తుంది, మన కళ్ళకు ఆనందం కలిగిస్తుంది, కళ్ళకి ఇంపుగా ఉండే వీడియోసే మనకు మోస్ట్లీ నచ్చుతాయి. సో అదే మనం హ్యూమన్ సైకాలజీ అన్నమాట. సో మనీ సేవింగ్స్ మీద, కెరీర్ మీద ఒక అవగాహన అయితే తెలుసుకుంటున్నారు. అలాగే ఎలాంటి వాళ్ళతో జాగ్రత్తగా ఉండాలి అనేది కూడా నేర్చుకుంటున్నాం. జనాలు ఎలా ఉన్నారు, వాళ్ళ మెంటాలిటీ ఎలా ఉంది, ఎవరి గురించి ఎలా ఉంటుంది ప్రపంచం అనేది ప్రతిదీ మనకు తెలిసిపోతుంది. డిప్రెషన్ నుంచి బయటపడుతున్నాం. సో చాలామంది లైఫ్ మీద ఏమీ హోప్ లేకుండా బతుకుతున్న వాళ్ళు ఇలాంటి వీడియోస్ చూడడం వల్ల లేదంటే ఏదో ఒక విధంగా మీరైతే ఎడ్యుకేట్ అవుతూ ఉన్నారు. సో మూవీస్ వల్ల కానీ, వెబ్ సిరీస్ వల్ల కానీ, సాంగ్స్ వల్ల కానీ కొంచెం హాయిగా ఉంటున్నారు లైఫ్లో. సో చాలామందికి ఒక మనీ రిలేటెడ్ సమస్యే కాదు, హెల్త్ ఇష్యూస్ ఉంటాయి, అలాగే ఫ్యామిలీ రిలేషన్షిప్స్లో కష్టాలు ఉంటాయి. సో ఇలాంటి వాటి వల్ల వాళ్ళైతే ఇలాంటి చిన్న చిన్న వీడియోస్ చూడడం వల్ల లేదంటే మూవీస్ చూడడం వల్ల కొంచెం బయటపడతారు. అంతేకాని ఓవరాల్గా మనకి లైఫ్ నుంచి డిప్రెషన్ అనేది పోదు, కానీ కొంచెం హాయిగా అయితే అనిపిస్తూ ఉంది. సో కొంతసేపు ఇలా ఫోన్ వాడడం వల్ల అలాగా మనమైతే social media వల్ల కొంచెం ఎడ్యుకేట్ అవుతున్నాము, అలాగే రిలాక్స్గా కూడా ఉంటున్నాము. మన లైఫ్ని మనం మర్చిపోయి సో మనమైతే ఇలాంటి వెబ్ సిరీస్, మూవీస్ వల్ల కొంచెం హాయిగా అయితే ఉంటున్నాము. చాలామంది థియేటర్స్కి వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టకుండా ఇలాంటి ఓటీటీలు వచ్చిన తర్వాత హ్యాపీగా మూవీస్ ఇంట్లోనే చూసుకుంటూ లైఫ్ని అయితే స్పెండ్ చేస్తూ ఉన్నారు. సో థియేటర్లో వేలకు వేలు పెట్టి టికెట్లు కొనలేని వాళ్ళైతే ఇలాంటి వెబ్ సిరీస్, మూవీస్ ఇలాగ చూసుకొని హ్యాపీగా ఇంట్లో అయితే ఉండగలుగుతున్నారు. సో అలాంటి వాళ్ళకి social media మంచిగానే యూజ్ అవుతుంది. సో ఎవరి లైఫ్ ఎలా ఉంది అని అందరికీ తెలిసిపోతుంది. సో ప్రతి ఒక్క సినీ సెలబ్రిటీస్ లైఫ్ ఎలా ఉండింది, వ్లాగ్స్ గురించి కానీ, సో వ్లాగింగ్ చేస్తూ ఉంటారు, వాళ్ళ ఇంట్లో ఏముంది ఏంటి అనేది ప్రతి ఒక్కరికి తెలిసిపోతుంది. సినిమా సెలబ్రిటీస్ లైఫ్ స్టైల్ తెలిసిపోతుంది, డైట్ గురించి తెలుస్తుంది, ప్రతిదీ తెలుసుకుంటున్నాం. అది కూడా ఒక యూస్ఫుల్ కంటెంట్ అనేది మనకు తెలుస్తూ ఉందన్నమాట సోషల్ మీడియాలో. సో మన ప్రపంచంలో ఏం జరుగుతుంది మన చేతిలో ఉన్న ఫోన్లోనే తెలుస్తుంది. ఇన్ఫర్మేషన్ అయితే ఈజీగా వచ్చేస్తుంది, ఎవరిని అడగనవసరం లేదు. ఏదైనా కావాలన్నా, ఏదైనా కొనుక్కోవాలన్నా ప్రతిదీ మనకైతే సోషల్ మీడియాలో అవైలబుల్గా ఉంది. వంట ఎలా చేయాలి, మనం ఎలా లైఫ్ స్టైల్ని లీడ్ చేయాలి అనేది ప్రతి ఒక్కటి మనకైతే సోషల్ మీడియాలోనే తెలిసిపోతుంది. కాబట్టి సో ఇది కూడా మంచిగా మనకు యూజ్ అవుతుంది. ఏదైనా మనం వాడేదాన్ని బట్టి ఉంటుందండి. సో మనం వాడేదాన్ని బట్టే మన లైఫ్ అనేది డిసైడ్ అవుతుంది. సో social media అనేది మంచి ఉంది, చెడ్డ ఉంది. మనం ఏది తీసుకుంటే అదే మన లైఫ్ అనేది డిసైడ్ చేస్తుంది. సో మీరు మంచిగా ఒక కెరీర్ పాత్ని బిల్డ్ చేసుకొని ఒక మంచి కంటెంట్ రిలేటెడ్ వీడియోస్ చూస్తూ, లేదా ఒక కెరీర్ మీద అంటే మీరు ఒక ఏదైనా కోర్స్ నేర్చుకోవాలన్నా ఆ కెరీర్ రిలేటెడ్ కంటెంట్ చూస్తే, లేదంటే ఇంగ్లీష్ నేర్చుకోవాలంటే ఇంగ్లీష్ రిలేటెడ్ కంటెంట్ చూస్తే మీరైతే హ్యాపీగా దాని నుంచి ఎడ్యుకేట్ అవుతారు. మీకు డబ్బులు ఖర్చు అవ్వకుండా మీరైతే దాని నుంచి ఏదో ఒక నాలెడ్జ్ అనేది గెయిన్ చేస్తారు. అంతేకాని ఇలాగ సోషల్ మీడియాలో మనీ స్పెండింగ్ చేసి వేలకు వేలు డబ్బులు ఖర్చు పెట్టి మరీ తినడము, శారీస్ వేసుకోవడం అనేది మనకు అంత యూజ్ అయితే అవ్వదండి. సో ట్రస్ట్ మీ, ఒకసారి మీరైతే మీకు మీరే ఆలోచించుకోండి, మీకు ఎంత అవసరమో అనేది మీకు మీరే ఆలోచించుకొని మీరైతే డిసైడ్ అవ్వండి. సో ఇంతవరకు చూస్తున్నారు అంటే నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయని నేను అనుకుంటున్నాను. నచ్చితే ఫాలో అవ్వండి. బాయ్.